వికారాబాద్ జిల్లా పరిగి పట్టణ కేంద్రంలో గల గ్రీన్ పార్క్ హోటల్లో పరిగి పోలీసుల ఆధ్వర్యంలో పిఎస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వికారాబాద్ జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ రానున్న వినాయక కమిటీ ఉత్సవాలు ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని నియమ నిబంధనలు ప్రజాప్రతినిధులకు, వినాయక ఉత్సవ కమిటీ సభ్యులకు, మత పెద్దలకు తెలుపుతూ శాంతి భద్రతలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Parigi DSP Karunasagar Reddy, CI Srinivas, SI Santosh, ఆయా శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మన దేశము భిన్న మతాలకు, భిన్న విశ్వాసాలకు నిలయము. అదేవిధంగా ఇప్పుడు రాబో కాలంలో ఇప్పుడు వినాయక చవితి ఉంది, తర్వాత మిలాదున్ నబీ ఉంది, తర్వాత దసరా ఉంటుంది, బతుకమ్మ పండుగ ఉంటుంది, తర్వాత క్రిస్మస్ ఉంటుంది, సంక్రాంతి ఉంటుంది, ఉగాది ఉంటుంది. ఇప్పుడు వచ్చేటివన్నీ కూడా పండుగల సీజన్. కాబట్టి అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు సహకరించి మరి పండుగలను సంతోషంగా శాంతియుతంగా జరుపుకోవడానికి మీ అందరి కోఆపరేషన్ అవసరము. దాని గురించే మేము ఇక్కడికి మీ అందరినీ ఆహ్వానించడం జరిగింది. మరి ఆ విధంగా మీ కోఆపరేషన్ ఉంటుందని చెప్పేసి, ఉండాలని చెప్పేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి హిందూ మత పెద్దలు కావచ్చు, ముస్లిం మత పెద్దలు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, ఎవరైనా పెద్దలు, దీన్ని మనం ఎట్లా జరుపుకుంటే బాగుంటుంది, శాంతియుతంగా ఏ విధంగా చేసుకోవచ్చు అనే దానికి మీ సలహాలు మేము తీసుకుంటాం. కాబట్టి మీరు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ పరిగి ప్రజలు, ఇక్కడికి విచ్చేసిన పరిగి ప్రజలందరికీ, వినాయక చవితి ఉత్సవ కమిటీ మెంబర్స్కి, మత పెద్దలకు, వివిధ పార్టీ లీడర్స్ అందరికీ, ఇక్కడ మా అధికారులందరికీ కూడా, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, డిఎస్పీ గారికి అండ్ తహసీల్దార్ గారికి, మన మున్సిపల్ కమిషనర్ గారికి and AEs from irrigation, Panchayat Raj, R&B and other departments and ఇక్కడికి విచ్చేసిన రిపోర్టర్ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆనవాయితీగా మనము పరిగిలో ఈ పీస్ కమిటీ మీటింగ్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ పీస్ కమిటీ మీటింగ్కు పిలవగానే ఇంత పెద్ద ఎత్తున రావడం అందరికీ కూడా నేను మన కృతజ్ఞతలు చేసుకుంటున్నాను. సో మనకు బేసికల్గా అందరూ ఇక్కడికి వచ్చి మాట్లాడిన వక్తలందరూ, స్పీకర్స్ అందరూ కూడా ఒకటి ఎంఫసైజ్ చేసింది, మెయిన్గా మొదటిగా మనందరము భారతీయులము, తర్వాతనే మనము మిగతా డిఫరెంట్ రిలీజియన్స్, కాస్ట్లు ఇవన్నీ రావడం జరిగింది. సో కాబట్టి పరిగి అంటే పి అంటే పరిగి, పి అంటే పీస్. ఫస్ట్ నుంచి కూడా గత 40 సంవత్సరాల నుంచి నేను మా దగ్గర డేటా కూడా చూసాము. ఎప్పుడు కూడా పరిగిలో మనకు గణేష్ పండగ సందర్భంగా ఎప్పుడు కూడా ఒక చిన్న మన గొడవ జరిగినట్టు మనకు డేటా కూడా ఎక్కడా లేదు. అదే కాకుండా మన తెలంగాణ గవర్నమెంట్ నుంచి ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు ఈ ప్రొఫార్మా అనేది మనం ఎందుకు డిజైన్ చేసామంటే బేసికల్గా సొసైటీలో మనకి ఏం జరిగేది అనేది ఒక ట్రాక్ ఉండాలి. సో ఎన్ని విగ్రహాలు వచ్చాయి, వాటి హైట్ ఎంత, అండ్ వాటిని ఎప్పుడు నిమజ్జనం చేస్తారు, అండ్ వెహికల్ ఎట్లాంటిది మనం తీసుకుంటున్నాము, అండ్ అంటే చిన్న వెహికల్ తీసుకుంటున్నాము, హైట్ ఉండే వెహికల్ తీసుకుంటున్నాము, దీన్ని బట్టి మనము ఆ రూట్లో ఈ ఎలక్ట్రిక్ వైర్స్ ఏమైనా హ్యాంగ్ అవుతున్నాయా, లేదంటే బ్రాంచెస్ ఉంటాయి. ఇప్పుడు చాలా వరకు జంగిల్ క్లియరెన్స్ చేయాల్సి వస్తుంది, బుష్ క్లియరెన్స్ చేయాల్సి వస్తుంది. మనకి డిఫరెంట్ రోడ్స్ నుంచి మనకు లక్నాపూర్ చెరువుకు అంటే ఇమ్మర్షన్ పాయింట్ అక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయాలంటే ఫస్ట్ మనకు డేటా కావాలి. ఈరోజు ప్రతి ఒక్కటి ఏది చేయాలన్నా కూడా ఫస్ట్ డేటాను బట్టే మనం చేస్తాము. సో దీంతో బేసికల్గా మనము ఒక శాంతియుతంగా ఈ పండగ భక్తి శ్రద్ధలతో శాంతియుతంగా సామరస్యంగా అందరూ చేసుకునే దాని కొరకే ఈరోజు మనం ఈ పీస్ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది. అండ్ ఈ డేటా సేకరించడం కూడా జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, మీరు కూడా పోలీస్ వితౌట్ యూనిఫామ్ అన్నట్టు, మేము సివిలియన్స్ విత్ యూనిఫామ్ అన్నట్టు. సో కాబట్టి దీంతో ఏది జరిగినా కూడా బేసికల్గా మనము ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోవాలి. మనకు ఈ 11 డేస్ ఎప్పుడైతే మనకు 7th నుంచి 11th day వరకు అంటే 17th 18th వరకు ఆల్మోస్ట్ పోలీస్ అందరికి కూడా చాలా working hours, stretched working hours ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా పోలీస్కు సహకరించినట్టయితే ఈ పండగను మనందరం కూడా చాలా మంచిగా పీస్ఫుల్గా మరొక సంవత్సరం కూడా మళ్ళీ చాలా పీస్ఫుల్గా చేయొచ్చు. ఈ విగ్రహం తయారీలో ఉండడం వల్ల ఈ విగ్రహాన్ని మనం తీసుకెళ్ళి మళ్ళా చెరువులో మనం నిమజ్జనం చేస్తున్నాం. ఆ చెరువులో మీ అందరికీ తెలుసు, దాంతో ఒక లైఫ్ ఉంటుంది, వాటర్ లైఫ్ ఉంటుంది. తర్వాత ఇక్కడ వెళ్ళి మన క్యాటిల్ కానీ మన గేదెలు ఆవులు అన్నీ కూడా వాటర్ తాగుతూ ఉంటాయి. మళ్ళీ వాటర్ లేక కూడా ఈ మనకు ఈ ప్లాస్టిక్ కాకపోతే హార్మ్ఫుల్ కెమికల్స్ అన్నీ కూడా ఫుడ్ చైన్ లేక రావడము, అక్కడి నుంచి వివిధ జబ్బులు రావడం మీరు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. కాబట్టి మనందరం కూడా టువర్డ్స్ ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ, ప్రపంచవ్యాప్తంగా కూడా క్లైమేట్ చేంజ్ మీద ఎంతో డిస్కషన్ డిబేట్ జరుగుతూ ఉంది. దాని తగ్గట్టు ఈ క్లైమేట్ చేంజ్ అనేది మనం కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఈ పిలవగానే ఈ పీస్ కమిటీ మీటింగ్కు ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా పరిగి ప్రజలు, నాయకులు, వివిధ మత పెద్దలు అండ్ అందరు అఫీషియల్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ పీస్ కమిటీ మీటింగ్ని సక్సెస్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you very much.